అచ్చట చూడవలసిన ప్రదేశాలు. ఈ యాత్ర హరిద్వార్ నుండి మొదలవుతుంది. మార్గంలో బద్రీనాథ్ కనిపిస్తుంది. దీనినే బ్రహ్మ కపాలం కూడా అంటారు. ఈ కేదారేశ్వరుని యాత్రలో బ్రహ్మకుండము, భీమగోద, లక్ష్మణఝూల, త్రివేణి ఘాటు, గద్వాలు, రుద్రప్రయాగ, యమునోత్రి, నందప్రయాగ, గంగోత్రి మొదలగునవి చూడదగినవి. హరిద్వారంలో 12 సంవత్సరములకు ఒక పర్యాయము కుంభమేళ జరుగుతుంది. హరిద్వారంలో ఈ హరిద్వారంనకు 24 కిలోమీటర్ల దూరంన రిషికేశ ఉన్నది. ఇక్కడ కొన్ని ఆశ్రమములు కలవు. వీనిలో విష్ణుభవనము, ఆంధ్రాశ్రమము చెప్పుకొనదగినవి. హరిద్వార్, రిషికేశ్ మధ్య రైళ్లు, బస్సులు, మోటారు సర్వీసులు కూడా ఉన్నవి. పలహారములు కూడా లభిస్తాయి. నివాస సదుపాయం కూడా బాగుంటుంది. కేదార్నాథ్ సముద్ర మట్టమునకు 15,500 అడుగులో ఎత్తులో ఉన్నది. ఇచ్చట పూజకు అవసరమైన వస్తువులు, పుష్పములు అమ్మే షాపులు కూడా ఉన్నవి. అంత ఎత్తులో కూడా ఎక్కడ భగవంతుడు ఉంటే అక్కడ అన్ని షాప్స్ వచ్చేస్తాయి. మనకు అవసరం పూజకి చేసుకోగలిగిన వస్తువులన్నీ గుడి ఎక్కడుంటే అక్కడ అన్నీ దొరుకుతాయి. రోజు పురోహితులతో అభిషేకము చేయించుకొనవచ్చును. స్వామిని కుల మత వివక్ష లేక అందరూ స్పృశించి అభిషేకం చేసుకొనవచ్చును. కొన్ని కొన్ని చోట్ల శివలింగాలకి తాకటానికి మనకి అర్హత ఉండదండి. అక్కడ మాత్రము తప్పకుండా అందరూ కుల మత భేద విభేద లేకుండా అందరూ కూడా మనం స్పర్శిస్తూ లింగ అభిషేకాలు చేసుకోవచ్చు. ఆలయమునకు వెనుక గంగానది జలపాతములు, పాండవులు ద్రౌపది పాదపు గుర్తులు మొదలగువి భక్తులు చూడదగిన విశేషాలు. అందరూ కూడా భగవంతుడిని తాకి మనం అభిషేకం చేసుకోవచ్చు శివుడిని. అంత మహిమగల ప్రదేశము. అందువల్ల అప్పుడు ఎప్పుడైనా మనం అక్కడికి వెళ్ళాలనుకుంటే ఇవన్నీ కూడా తప్పకుండా చూడండి. మేము అన్నీ చూసే ఉన్నామండి. 12 ద్వాదశ జ్యోతిర్లింగాలు శివానుగ్రహం వల్ల అన్నీ చూడగలిగామండి.
పెద్దల ఆశీర్వాదం వల్ల కూడా చేయగలిగాము. ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా సహకారాలతో తప్ప అన్నీ చూడగలిగామండి. Thanks అండి, ధన్యవాదాలు. ఈ వీడియో ఎలా ఉందో చెప్పండి. ముందు మనము మొదలుపెట్టే ముందు అమ్మవారి పేరేంటి అని అడిగాను కదండి. తప్పకుండా ఈ వీడియో చూసిన వారందరూ కూడా అమ్మవారి పేరేంటో కామెంట్ బాక్స్లో రాయండి.